ఉదయకాల సమయంలో వేకువ వాక్యం కొరకై నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా వేల్పులలో నీ వంటివాడు ఎవడు? వేల్పులలో నీ వంటివాడు ఎవడు? వేల్పులు అంటే మనకు తెలుసు, ప్రజల చేత కొలవబడేవారు, ప్రజల చేత ఆరాధించబడేవారిని వేల్పులు అంటారు. బైబిల్లో ఈ మాట ఇక్కడ ఒక్కసారి మాత్రమే రాయబడినప్పటికీ కూడా అసలు వేల్పులు అనే అనుభవంలో దేవుడు మన జీవితంలో ఎలా ఉంటాడు అనేవి అనేక సంగతులు బైబిల్లో ఉంటున్నాయి. నిజంగా ఈ దినాన నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ పరిస్థితుల్లో, నీ యొక్క ఇబ్బందుల్లో, ఉపద్రవాల్లో నువ్వు గుర్తు చేసుకోవాల్సిన మాట ఏంటంటే, ప్రభువా, వేల్పులలో నీ వంటివాడు ఎవరున్నారు? ఎప్పుడు ఈ పాట వాళ్ళు పాడుతున్నారు? ఈ మాట ఇశ్రాయేలు చెప్తున్నారంటే, భయంకరమైన ఎర్ర సముద్రాన్ని దాటుకొని వారు ఇవతలకు వచ్చిన తర్వాత వారికి అర్థమైంది, వేల్పులలో ఇలాంటి దేవుడు లేడు అని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుని గొప్పతనము నీకు మామూలుగా అర్థం కాదు. సముద్రం లాంటి ఇలాంటి మహాశ్రమలు దేవుడు నిన్ను దాటిస్తాడు. ఇలాంటి భయంకరమైన కష్టాలు, శోధనలు, శత్రువులను దేవుడు దాటిస్తాడు. అప్పుడు నువ్వు కూడా ఆటోమేటిక్గా నీ నోటితో నాలుగుతో ఈ మాట చెప్పగలవు, ఈ పాట పాడగలవు. అదే అంటున్నాడు, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? అందుకనే మనం చూసినట్లయితే నిర్గమకాండం తొమ్మిది పద్నాలుగులో సమస్త భూమిలో నా వంటి వారెవరూ లేరని నీవు తెలుసుకొనవలెను. ప్రభు కూడా అదే కోరుతున్నాడు. ప్రభు యొక్క బాధ ఏంటంటే, ఇది నాన్న చాలాసార్లు మనము దేవునితో చాలా మందిని సమానం చేసేస్తాం. ఎవరైనా మనల్ని ప్రేమిస్తే వారే దేవుళ్ళు అంటాం. ఎవరన్నా సహాయం చేస్తే దేవునితో సమానంగా చూస్తాము. ఆ మధ్యకాలంలో ఒక షాప్ దగ్గర ఒక మాట రాసి ఉండటం చూసి నేను చాలా బాధపడ్డాను. కస్టమర్ దేవుళ్లకు స్వాగతం అని రాశారు. ఎంత బాధ అనిపించింది. వ్యాపారం కోసం, వ్యాపార లాభం కోసం మనుషులను దేవుళ్ళు అని పిలువబడుట అది ఎంత బాధాకరం, సిగ్గుకరం. అయితే ప్రియులారా, విశ్వాస జీవితంలో దేవునితో ఎవరిని సాటి చేయొద్దు, దేవునితో ఎవరిని పోల్చవద్దు. ఆయన నీ జీవితంలో ప్రత్యేకమైన వాడుగానే ఉండాలి, నీ జీవితంలో గొప్పవాడుగానే ఉండాలి. నిన్ను కూడా ఈ భయంకరమైన ఎర్ర సముద్రం లాంటి, ఫరో సైన్యం లాంటి శ్రమలు, బాధలు, నిందలు, అవమానాల నుంచి తప్పనిసరిగా బయటికి తీసుకుని వస్తాడు. ఈ మాట, ఈ పాట ఇస్రాయేలీలు ఎర్ర సముద్రం దాటాక పాడారు. కానీ విశ్వాస జీవితంలో మనం నిరీక్షణ కలిగి అలాంటి శ్రమలు దాటకముందే, వాటి నుంచి విడిపించకముందే మనం పాడొచ్చు. వారు చూసి నమ్మారు, మనం చూడక నమ్మితే ఎంతో ధన్యులమవుతాం. అందుకనే మన దేవుని యొక్క గొప్పతనం గురించి మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో కొన్ని మాటలు మనం చూస్తే నిర్గమకాండం ఎనిమిదవ అధ్యాయము పదో వచనములో, అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున జరుగును. దేవుడు ఎలాంటి వాడు, ఆయన వంటి వారు ఎవరూ లేరు అంటే అద్భుతాలు చేయుటలో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. ఎంత అద్భుతము! ఐగుప్తులో భయంకరమైన ఆ పది తెగుళ్లలో ఐగుప్తీలకు నష్టం కలిగింది కానీ ఇశ్రాయేలుకు నష్టం కలగలేదు. ఐగుప్తీలకు చీకటి ఉంది కానీ ఇశ్రాయేలుకు చీకటి లేదు. ఐగుప్తీల ఇంట్లో మరణం ఉంది కానీ ఇశ్రాయేలు ఇంట్లో మరణం లేదు. నీ దేవుడు ఎలాంటి వాడో తెలుసుకున్నప్పుడు లోకంలో ఎక్కడ ఎలాంటి
జరిగిన దేవుడు నీకు
నష్టం జరగనివ్వడు. ప్రత్యేకంగా నిన్ను అద్భుతములు చేయుటలో
ఆయన వంటి ఎవరూ లేరని తెలుసుకోవాలి.
రెండవదిగా మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు. ఆయన
సమస్తమును మించు అంటూ.
నిజంగానే ఆయన ప్రియులారా మామూలు సంబంధమైన బొమ్మల వంటి వాడు కాదు, విగ్రహాల లాంటి వాడు కాదు, వస్తువులు లాంటి వాడు కాదు. మరి ఎవరు ఆయన అంటే అదే అంటున్నాడు. యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము పదహారవ వచనములో కూడా ఆ మాట మనం చూస్తున్నాం. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాదు. ఇది నా దేవుణ్ణి నీ అవసరాలతో పోలుస్తున్నావు, నీ అక్కరాలతో పోలుస్తున్నావు, లేదంటే కొన్ని వస్తువులతో నువ్వు పోలుస్తున్నావు. ఈ దినాల్లో మనం చూసినట్లయితే ఇష్టమైన వ్యక్తులకు డెమి గాడ్ అని, సెమీ గాడ్ అని, డయింగ్ గాడ్ అని, హార్ట్ గాడ్ అని ఇట్లాగా అనేక రకాలైన దేవుని పేర్లు పెడుతూ ప్రియులారా ఎంతగానో దేవుని నామాన్ని తక్కువ చేస్తున్నారు, దేవుని అవమానపరుస్తున్నారు. మన జీవితంలో అలా ఉండొద్దు. మొట్టమొదటిగా అద్భుతములు చేయుటలో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనములో, వారి రాజ్యములన్నిటిలో నీ వంటి వాడెవడునో లేడు కనుక నరులు నీకు బడుట నీకు భయపడుట అనుగుణ్యము. రెండవది ప్రియులారా, అధికారములో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. ఎన్ని రాజ్యాలున్నా, ఎంతమంది రాజులు ఉన్నా అందరికంటే ఆయన పైవాడుగా నీ జీవితంలో ఉంటాడు. నీకు ఒక సర్వాధికారిగా నీ అక్కర తీరుస్తాడు, నీ అవసరత తీరుస్తాడు. ఎవరూ చేయలేనిది నీ జీవితంలో ఆయన చేస్తాడు. మూడవదిగా మనం చూసినట్లయితే కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనములో సైన్యములకు అధిపతియగు దేవా యెహోవా, నీ వంటి బలాఢ్యుడు ఎవరు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. ప్రియులారా, మూడవది ఆవరించటం అనగా ఆదరించుటలో మరి సహాయము చేయుటలో ఆయన వంటి వారు ఎవరూ లేరు. ఎలా ఆవరిస్తాడంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు మనల్ని కృపచేత ఆవరిస్తాడు, ప్రేమ చేత ఆవరిస్తాడు. ఆయన నెమ్మది చేత ఆవరించటం అంటే మన చుట్టూ ఆయన ఉంటాడు. ఏ పరిస్థితి నుంచి కూడా, మరి ఎలాంటి కష్టం నుంచి కూడా మనం ఎలాంటి కీడు తెచ్చుకోకుండా మన మీదకి రాకుండా ఆవరిస్తాడు. అంటే ఇలాంటి దుఃఖములో ప్రియులారా ఆదరించటంలో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. ఇది నా నిన్ను కూడా ఆదరిస్తాడు. వేదన పడుతున్నావేమో నీ కుటుంబం గురించి, నీ బిడ్డల గురించి, నీ తల్లిదండ్రుల గురించి, నీ బ్రతుకు గురించి, ఏంటి నా పరిస్థితి ఇలా అయిందని ప్రియ సహోదరుడా సహోదరి నమ్ము. ఇలాంటి దేవుడు ఎవరూ లేరు. నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఆ తర్వాత నాలుగవది చూస్తే కీర్తన ఎనభై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం, మింటను యెహోవాకు సాటైన వాడెవడును, దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? నాలుగవదిగా ఆయన వంటి వాడెవరు అంటే నాలుగవది ఆశ్చర్య కార్యాలు చేయటంలో ఆయన వంటి వాడు ఎవరు లేరు. అద్భుతాలు చేయటంలో ఆయన వంటి వాడు లేడు. అధికారంలో ఆయన వంటివాడు లేడు. ఆదరించటంలో ఆయన వంటివాడు లేడు. నాలుగోది మనం చూస్తే ఆశ్చర్య కార్యాలు చేయటంలో ఆయన వంటి వాడు ఎవరు లేరని నువ్వు తెలుసుకోవాలి. ఐదవదిగా మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం డెబ్బై ఏడవ కీర్తన పదమూడవ వచనంలో, దేవా నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. అదే మనం చూసాము, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడుగా ఆయన కనపడుతున్నాడు. తర్వాత ఐదవదిగా మనం చూస్తే కీర్తన ముప్పై ఐదు పదిలో, అప్పుడు యెహోవా నీ వంటివాడెవడు? మించిన బలము గల వారి చేతిలో నుండి, దీనులను దోచుకుని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించు వాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనును. ఎంత గొప్ప మాట అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇది ఏం చూపిస్తుంది అంటే ఎలాంటి శత్రువులు, ఎలాంటి కృంగుదల, ఎలాంటి లోటు నీకు ఉన్నప్పటికి కూడా మరలా దేవుడు పోగొట్టుకున్నవన్నీ నీకిచ్చుటలో, రెండంతలుగా ఇచ్చుటలో, అనగా నిన్ను అభివృద్ధి చేయుటలో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. ఈరోజు ఏది పోగొట్టుకున్నావో దాని గురించి విచారిస్తున్నావు, రెండంతల అభివృద్ధి ఇస్తాడు, కొన్నిసార్లు నాలుగంతలు ఇస్తాడు. ఇంకా చెప్పాలంటే దేవునికి నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు ముప్పదంతలుగా, అది అరవదంతలుగా, ఇక చివరికి నూరంతలుగా ఫలాభివృద్ధి ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఆరవ మాట మనం చూసినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంత ఘనత గలవాడవు, నీ వంటి దేవుడొకడును లేడు. మేము విన్నదానంతటిని బట్టి చూడగా నీవు తప్ప దేవుడెవడునూ లేడు అని కింద వచనాలన్నీ చూసినట్లయితే ఆశీర్వదించటంలో అలాంటి దేవుడు ఎవరూ లేరు. కాబట్టి ఈ దినాన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డల్ని ఆశీర్వదిస్తాడు. ఎక్కడైతే శాపము చోటు చేసుకుందో దానిని ఆశీర్వాదంగా మార్చుటలో ఆయన వంటి వాడు ఎవరూ లేరు. ఏడవదిగా చివరిది మనం చూసినట్లయితే దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి అదే మాట నిర్గమకాండము మొట్టమొదటిగా మనం చదువుకున్నాము. నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము, నిర్గమకాండము తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో సమస్త భూమిలో నా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకొనవలెను. ఏడవది, అనుభవపూర్వకంగా ఆయన వంటి వాడు ఎవరూ లేరు. అందుకనే రుచి చూచి ఆయన నువ్వు తెలుసుకో. ఇంకా ప్రభుని ఎరగకుండా ఉన్నావేమో, మీ దేవుడు మామూలు దేవుడే, సాధారణ దేవుడే అనుకుంటున్నావేమో. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇలాంటి దేవుడు లేడు అని నువ్వు కూడా చెప్పే ఒక దినం వస్తుంది. ఈరోజు విశ్వాసంతో ఈ మాటలు విను. యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు? పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము వేకువ వాక్యము కొరకై నిర్గమకాండం పదిహేను పదకొండు యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు అనే మాట ద్వారా మాట్లాడుతూ వచ్చారు. అవును ప్రభువా, నీతో ఎవరిని సాటి చేయలేం, నీతో ఎవరిని సరిపోల్చలేం, నీతో ఎవరిని సమపోల్చలేము ప్రభువా. ప్రత్యేకమైన దేవుడవుగా మా జీవితాల్లో ఉన్నందుకు నిన్నెంతో స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభువా. అంత మాత్రమే కాదు, ఈ దినాన ఇలాంటి అనుభవము ఇశ్రాయేలీలు ఆ ఘోరమైన భయంకరమైన ఎర్ర సముద్రము దాటి ఈ పాట పాడుతుండగా మేమైతే అది దాటకుండానే పాడగలగాలి, ఆ కార్యాలు చూడకుండానే నిన్ను నమ్మగలగాలి. అప్పుడు ప్రభువా, ఎర్ర సముద్రానికి రెండంతల పరిస్థితులు వచ్చినా మమ్మల్ని దాటించే దేవుడవు, అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నావు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఏ దుఃఖములో, వేదనలో, దిగుల్లో ఉన్నారో, భయంలో ఉన్నారో, తెలిసి తెలియక చేసిన పనులు పొరపాటు వలన అవమానంలో ఉన్నారో, కృంగుదల్లో ఉన్నారో ప్రభువా, వారిని ఆదరించుటలో నీ వంటి వాడెవరూ లేరు, వారికి సహాయం చేయుటలో నీ వంటి వాడు ఎవరూ లేరు. ఈ వాక్యము వారి జీవితంలో నెరవేర్చి సహాయపడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.